నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం మాణిక్యారం గ్రామ పంచాయతీలోని ఈరోజు ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో ఆరు గ్యారంటీలను అమలు చేసే సత్తా ఈ ప్రభుత్వానికి ఉందని, ఇప్పటికే రెండు గ్యారంటీలను అమలు పరిచామని, మిగతా గ్యారంటీలను కూడా త్వరలో అమలు పరుస్తామని వారు హామీ ఇచ్చారు. అదేవిధంగా మాణిక్యారం గ్రామ ప్రజలకు బస్సు సౌకర్యాన్ని పునరుద్ధరింపజేస్తానని హామీ ఇచ్చారు. గిరిజనేతరులకు ఈ ప్రాంతంలో భూమిపై హక్కు లేని కారణంగా వారికి రైతు భరోసా వచ్చే విధంగా చేస్తానని అన్నారు. రేషన్ కార్డు లేని వారు కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చని భరోసా ఇచ్చారు. ఇల్లు లేని నిరుపేద కుటుంబాలకు ఇల్లు వచ్చే విధంగా, రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు వచ్చే విధంగా ప్రభుత్వం తరపున వచ్చే విధంగా కృషి చేస్తానని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ బానోత్ రోజా మరియు గ్రామ పెద్దలు కిన్నెర నర్సయ్య, చెన్నూరి కృష్ణ, చెన్నూరి శ్రీనివాస్, బానోత్ రాంబాబు, పడిగ సంతోష్ మరియు వార్డు మెంబర్లు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇల్లందు ఎమ్మెల్యే గారు శ్రీ కోరం కనకయ్య గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అట్లాగే మన మాణిక్యారం పంచాయతీ గౌరవనీయులు మన
చప్పట్లు కొట్టండి అమ్మ. చప్పట్లు కొడితే సన్మానం అన్నట్లు లెక్క. ఫ్రీ బస్ ఇచ్చిన గట్టిగా చప్పట్లు కూడా కొడతలేరు.
ప్రతిష్టాత్మకంగా ఆరు సంక్షేమ పథకాలని అభయహస్తం పేరుతోని ఆరు సంక్షేమ పథకాలని ప్రవేశపెట్టి ఈరోజు ఈరోజు మన మాణిక్యారం పంచాయతీలో గ్రామ సభ నిర్వహించుకోవటం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ఈ ప్రాంతంలో చూసుకున్నట్లయితే అందరూ పేద గిరిజన రైతులే ఉన్నారు. ఇప్పటికీ మనం సొస మన తెలంగాణ సంపాదించుకొని పది సంవత్సరాలు నిండి పదకొండో సంవత్సరంలో మనం అడుగు పెడుతూ ఇవాళ ముఖ్యమైనది ఏంటంటే పేదవాళ్ళకి ఇల్లు ఇల్లు ఒకటి అందరికీ వచ్చే విధంగా, అట్లాగే సంక్షేమ పథకాల్లో భాగంగా మనకు ముఖ్యమైనటువంటిది రేషన్ కార్డు. ఇప్పుడు రేషన్ కార్డు ఉంటేనే అన్ని సంక్షేమ పథకాలు అనేటటువంటిది సోషల్ సోషల్ మీడియాలో మనం ప్రచారం చేసి వింటున్నాం.
అట్లా ఇవన్నీ ఈ చెడు వార్తల్ని కొట్టేసి ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఆ ఆరు గ్యారంటీల్ని తూషా తప్పకుండా.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.